హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు పట్టణాల్లో ఎల్ వన్ ఎల్ టూ వారికి ఇళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయండి. నెక్స్ట్ ఈ తేదీ లోపల GHMC, Ranga Reddy, సంగారెడ్డి, మేడ్చల్ వాళ్ళకి ఈ జిల్లాల వారికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా సరే విజిట్ అయినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ మీకు తెలియజేస్తుందండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఇందిరమ్మ ఇల్లు పట్టణాల్లో వాళ్ళకి ఎల్ వన్ వాళ్ళు అంటే స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు అయితే శాంక్షన్ అయితే చేశారు. ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అయితే ఇచ్చేశారండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పట్టణాల్లో ఉండే వాళ్ళు స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. చాలామందికి ఇంకా పర్మిషన్ లెటర్స్ ఇస్తున్నారు. అంతేకాకుండా ఇక ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ GHMC, Ranga Reddy, Medchal Malkajgiri, సంగారెడ్డి జిల్లాల వాళ్ళకి నెక్స్ట్ టార్గెట్ వీళ్ళకేనంట అండి. ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేస్తారంట. ఇకపోతే నిన్న మంత్రి పొంగులేటి గారు ఒక జిల్లాలో అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మూడు విడతల్లో నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు. జూపల్లి వాకిటిలతో కలిసి గృహాల ప్రారంభం. రాష్ట్రంలో నిరుపేదలందరికీ మూడు విడతల్లో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేస్తామని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఆయన శనివారం రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, పశుసంవర్ధక శాఖ మంత్రి చాకిటి శ్రీహరిలతో కలిసి వనపర్తి జిల్లా మంగంపల్లి, మహబూబ్నగర్ జిల్లా మూసాపేటలో ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించారు. గద్వాల జిల్లా కేంద్రంలో ఆరు వందల ఎనభై ఏడు మందికి రెండు పడక గదుల ఇళ్ల పట్టాలు అందజేశారు. ఆయా కార్యక్రమాల్లో పొంగులేటి ప్రసంగించారు. తమ ప్రభుత్వం తొలి విడతలో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు నిర్మిస్తుందన్నారు. గత ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన పన్నెండు వందల డెబ్బై ఐదు రెండు పడక గదుల ఇళ్లను తామే పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తున్నామని గుర్తు చేశారు. గద్వాలలో ఇళ్ల సముదాయ ఆవరణలో నిర్మించిన సామాజిక భవనంలో లబ్ధిదారులతో కలిసి మంత్రులు సహపంక్తి భోజనాలు చేశారు. దేవరకద్ర, వనపర్తి, గద్వాల ఎమ్మెల్యేలు మధుసూదన్ రెడ్డి, మేఘారెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కలెక్టర్లు విజయేంద్ర బోయి, ఆదర్శ్ సురభి సంతోష్ పాల్గొన్నారు. చూశారు కదా అండి, నిన్న కొంతమందికి అంటే ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో స్థలం లేని వారికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ అయితే చేశారండి. స్వయంగా మంత్రి పొంగులేటి గారే మంజూరు పత్రాలు అయితే అందజేశారు. ఇంకా ఎల్ వన్ లబ్ధిదారులు ఇళ్ళు అయితే నిర్మించుకున్నారు కదండి, వాటికి గృహప్రవేశాలకి కూడా ఆయన హాజరయ్యారండి. గద్వాల జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కొన్ని పంపిణీ అయితే చేశారు నిన్న. ఆయనే స్వయంగా మంజూరు పత్రాలు అందజేశారండి మంత్రి పొంగులేటి గారు. సో ఇక ఒక్కొక్క జిల్లాకి ఇస్తూ వస్తున్నారు మంత్రులు. ముఖ్యమంత్రి గారు ఇవ్వడం స్టార్ట్ చేశారు కాబట్టి పైలట్ ప్రాజెక్ట్ కింద ఇంకా ఒక్కో జిల్లాకి ఆ జిల్లా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ తప్పకుండా ఇక పంపిణీ అయితే స్టార్ట్ చేసేస్తారండి. ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఈ G H M C, Ranga Reddy, Medchal Malkajgiri, sangaareddy జిల్లాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక అలర్ట్గా ఉండండి. ఇక నెక్స్ట్ టార్గెట్ మీకేనండి, ఇక మీకే ఇవ్వబోతున్నారు. ఇక పదిహేనవ తేదీ లోపల లిస్టులు అయితే రాబోతున్నాయంట వార్డు ఆఫీసులకి. మరి మీరైతే అలర్ట్గా ఉండండి, మీకైతే పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో కూడా అప్డేట్ చేస్తారండి, అప్పుడప్పుడు మీరు చెక్ చేసుకుంటూ కూడా ఉండండి. సో ఇదండి G H M C, Ranga Reddy, Medchal Malkajgiri, sangaareddy జిల్లాలకు సంబంధించిన అప్డేటు. ఇక నెక్స్ట్ టార్గెట్ ఈ జిల్లాలకేనండి. మిగతా జిల్లాలన్నీ కూడా రెడీ చేసేసారు, పంపిణీ కూడా చేశారు కొన్ని చోట్ల. ఇక నెక్స్ట్ టార్గెట్ ఇదే కాబట్టి మీరైతే అలర్ట్గా ఉండండి ఈ జిల్లాల వాళ్ళైతే. సో మీకు తప్పకుండా కాల్ చేస్తారు, మీకు ఫ్లాట్కి సెలెక్ట్ అయితే కనుక తప్పకుండా మీకైతే ఫోన్ కాల్ వస్తుంది. కొంతమంది అయితే నాకు మెసేజ్ చేశారండి, ఏమనంటే స్టేటస్లో మా ఫోన్ నెంబర్ తప్పుగా పడింది, మరి మా పరిస్థితి ఏంటి అని అంటున్నారు. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదండి. మీ ఆధార్ కార్డు వాళ్ళ దగ్గర ఉంది కదా, ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ ఉంటుంది కదా అండి, ఆ ఫోన్ నెంబర్కి కూడా ట్రై చేస్తారు. ఒకవేళ ఆ నెంబర్ కనుక మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా మీకైతే ఫోన్ చేస్తారు. స్టేటస్లో ఏమైనా తప్పులు ఉంటే కనుక మీకు ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ అయితే ఉందో ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తారు. అది కూడా మీరు చెక్ చేసుకుంటండి, ఒకవేళ ఆ నెంబర్ కనుక మీ దగ్గర ఉంటే కనుక. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. మీకు తెలిసినంత వరకు వీడియోని షేర్ చేయండి. చాలామంది ఫోన్ నెంబర్ తప్పుపడింది, మా పరిస్థితి ఏంటి అని చాలా కంగారు అయితే పడిపోతున్నారు. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. మేము కనుక్కున్నాం కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నామండి. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. Thank you.